అంటే యాక్చువల్‌గా ఇందాక మీరన్నారు ఒక బ్రేకప్ అయిన తర్వాత అటు వెళ్ళలేదని చెప్పి. బట్ కాకపోతే ఏంటంటే దానికి కారణం ఎక్కువ శాతం సినిమా ఇండస్ట్రీలో బ్రేకప్‌లో అంటే కారణం ఏంటంటే ఇదే ఉంటది.
ఉమ్.
ఇతను అలా అంటున్నాడు, సక్సెస్ అవుతాడా లేదా అని.
అవును, అవుతాడా లేదా?
ఆ కైండేనా మీది కూడా లేదంటే హ్మ్.
ఆ, అట్లానే అట్లానే అయిండొచ్చు, అదే అయిండొచ్చు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా they are all ఐఏఎస్లో ఐపీఎస్, ఇంట్లో తెలుసు ఐఏఎస్లో ఐపీఎస్లో అంతా.
ఇంట్లో తెలుసు. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఏది కూడా దాచిపెట్టి చేసుకునే ఇది కాదు నాది.
హ్మ్.
వాళ్ళ ఫ్యామిలీలో కూడా అందరు ఐఏఎస్లు ఐపీఎస్లు అందరు.
హ్మ్.
సో
చెప్పారా మీరు? నేను ఉంటే సినిమాల్లోనే ఉంటానని చెప్పేసి.
అంతే అంతే ఎస్ చెప్పాను, బట్ అదే ఇక అది అవ్వలేదు అంతే.
హ్మ్. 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 అవ్వలేదు. అయితే యాక్చువల్‌గా ఇంట్లో ఉండే పేరెంట్స్‌కి ఏంటంటే రెండే విషయాల్లో పిల్లల గురించి ఆలోచిస్తారు యాక్చువల్లీ పెద్దయిన తర్వాత. ఒకటేంటంటే వీళ్ళ కెరీరు, రెండు పెళ్ళనేది కదా!
సరే పెళ్ళి, యా.
సో మరి వీటిలో మిమ్మల్ని ఎప్పుడు ఫోర్స్ చేయలేదు. ఎందుకంటే మీ మీరేనా ఇంకెవరైనా ఉన్నారా? మీతో సిబ్లింగ్స్ ఎవరైనా ఉన్నారా మీకు?
బ్రదర్ ఉన్నాడు, he's married, he's in Canada, he's a C A.
Brother. He is married. Okay. హ్మ్. సీఏ.
ఆయన కంప్లీట్లీ డిఫరెంట్ ఫైనాన్స్, నాది ఆర్ట్.
హ్మ్. సో మ సో మరి అది అయిపోయిన తర్వాత ఆటోమేటిక్‌గా మీ దగ్గరికి వచ్చేస్తారు. పోనీ అది అవ్వకుండా ఉంటే పోనీ ఆయన ఆయన వ్యవహారాల్లో బిజీగా ఉంటారు.
యా యా నాదే అడు
సో మరి నెక్స్ట్ ఉన్నది మీరే కదా! కెరీర్ అంటే సెటిల్ అయిపోయింది సినిమాల్లో. మరి ఇంకా నెక్స్ట్ ఉన్నది మ్యారేజ్ అంటారు కదా! మరి ఎప్పుడు అనరా?
అన్న అంటూ ఉంటారు.
హ్మ్.
I'm also open only, అయితే ఓకే గుడ్ చేద్దాము ఇది అని అంతే.
హ్మ్. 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 అయితే చేద్దాం అనుకుంటున్నారు. అంతేగాని దానికి ప్లానింగు ఇలాంటివి ఏమి
స్పెసిఫిక్గా ప్లాన్ ఏం లేదు సార్, అదే చెప్తున్నా. ఎందుకంటే ఐఎమ్ నేను కొద్దిగా వర్కహాలిక్ ఏమో మరి నాకు తెలీదు, నేను ఇట్లా మాట్లాడుతుంటే నాకు అనిపిస్తుంది ఏమన్నా వర్కహాలికా నాకు ఎవడని చెప్పాలా అని. యాక్చువల్లీ చూస్తే కూడా నేను హాలిడేస్ కూడా ఎక్కువ తీసుకోను.
హ్మ్.
మొన్న వెళ్ళా గోవాకి మళ్ళీ, మీకు తెలుసా, దానికంటే ముందు ట్వంటీ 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 టూలో ఐ ఒక రోడ్ ట్రిప్ వేసాము నేను మా టూ ఫ్రెండ్స్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి మైసూరు, మైసూరు నుంచి కబిని అండ్ then back. నాకు రోడ్ ట్రిప్స్ ఇష్టం.
ఓకే.
ట్వంటీ ట్వంటీ టూలో వేసాం. మళ్ళీ మన ట్వంటీ త్రీ ఎండ్కి మన న్యూ ఇయర్కి I went to Goa.
ఎళ్ళారు. హ్మ్.
Goa two thousand ఎయిటీన్లో మేము ఈ నగరానికి షూటింగ్, దాని తర్వాత వెళ్ళలేదు.
హ్మ్.
ఒకసారి వెళ్దాం ఏముంది అని మళ్ళీ రోడ్ ట్రిప్ వేసాను నేను ఇంకో ఫ్రెండ్తో.
హ్మ్.
నాకు పెద్ద బ్రేక్ కూడా ఆలోచన రాదు, ఇక అనిపిస్తుంది ఎక్కడో ఒక దగ్గర I think ఒక హాలిడే తీసుకోవచ్చు, ఏం పోయిందే ఉందని.
ఓకే. హ్మ్. సో